Most common enquiry ఇంకొకటి ఏమొస్తుంటుందంటే పేషెంట్స్ దగ్గర నుంచి, నా పళ్ళు పసుపు అయిపోతున్నాయి లేదంటే ఎల్లో అయిపోతున్నాయి, నేను దానికి ఏం చెయ్యాలి అని. సో పళ్ళ పసుపు తనం అనేది ఒక చాలా ట్రిక్కీ క్వశ్చన్ అనమాట. పసుపు రంగు మారుతున్నాయి అని అంటే దానికి చాలా కారణాలు ఉండొచ్చు. మోస్ట్ కామన్ కారణం ఏంటి అని అంటే మన తిన్న తిన్నది అక్కడ ఇరుక్కుపోయి గారలాగా గారబట్టేసి పళ్ళు ఎల్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఒకవేళ గార వల్ల మీకు పళ్ళు ఎల్లో అయ్యాయి అని అంటే దాన్ని క్లీనింగ్ చేయడము ఈజీ. స్కేలింగ్ అనే ఒక ప్రొసీజర్ చేస్తే ఆ ఎల్లో స్టెయిన్స్ని మనము అరికట్టుకోవచ్చు. అదే మనం ఏజ్ రిలేటెడ్ చూస్తే యాజ్ we keep ageing మన పళ్ళు ఎల్లో అవ్వడం సహజం. ఎందుకు అని అంటే ఏజ్తో పాటు మన ఎనామిల్ ఎనామిల్ లేయర్ అంటే మనం డిస్కస్ చేసుకున్న ఇంతకుముందు పళ్ళలో మూడు లేయర్స్లో ఎనామిల్ లేయర్ అంటే అవుటర్ మోస్ట్ లేయర్. ఆ అవుటర్ మోస్ట్ లేయర్ అరిగిపోతూ ఉంటుంది. దాని తర్వాత దాని కింద ఉన్న డెంటిన్ అంటే dentin natural colour yellow, so అది రిఫ్లెక్ట్ అవుతుంది. So as we keep ageing మన పళ్ళు ఎల్లో అవ్వడం సహజం. సో దానికి చాలామంది అడుగుతుంటారు అనమాట, దానికి ఏమైనా ప్రొసీజర్ ఉందా, దానికి ఏమైనా ట్రీట్మెంట్ చేయొచ్చా అని. సో ఏజ్ ప్రకారంగా ఉన్న దాన్ని మనము అలానే ఉండనిస్తే దాన్ని ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే పళ్ళని నీట్గా మెయింటైన్ చేసుకోవడము, చిగుర్ల హెల్త్ మెయింటైన్ చేసుకోవడం more important than concentrating on yellow teeth. Yellow టీత్కి ఇంకో కారణం ఉండొచ్చండి, మందులు. ఎల్లో ఎల్లోయిష్ డిస్కలరేషన్ ఉండొచ్చు, బ్రౌనిష్ డిస్కలరేషన్ ఉండొచ్చు, లేదంటే ఒక స్లైట్ బ్లాకిష్ డిస్కలరేషన్ ఉండొచ్చు. మోస్ట్ కామన్లీ మీరు ఐరన్ లాంటి సప్లిమెంట్స్ వాడుతున్నారు అనుకోండి, మీకు బ్లాకిష్ స్టెయిన్స్ రావచ్చు పళ్ళ మీద. So usually blackish stains cleaning cleaning చేసుకుంటే పోతాయి. And after discontinuation of the medicines నార్మల్గా మీకు బ్లాకిష్ స్టెయిన్స్ పోతాయి. అలానే ఈ కొంతమంది బీపీ మాత్రలు వాడతారు, అలాంటివి దానివల్ల చిగుర్ల వాపు ఉండొచ్చు, లేదు అని అంటే పళ్ళు ఎల్లో అవ్వచ్చు. సో మోస్ట్లీ ఇవన్నీ మనకి ఏదైతే మెడిసిన్ మనం వాడుతున్నామో అది మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డిస్కంటిన్యూ చేసుకుంటే అప్పుడు దాని బదులు వేరే మెడిసిన్ వాడుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ యూజువల్గా సాల్వ్ అవుతాయి. So these are solvable issues.